అందరికీ నమస్కారం అండి. నేను మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ కూడా మరొకసారి స్వాగతం. నేను షార్ట్స్లో మహాభారతంలోని ఉపపర్వాలు చెప్తున్నాను. అందులో ఈరోజు వచ్చినటువంటి, ఈరోజు నిన్న ఈ వీటిలో వచ్చినటువంటిది ఏంటంటే అక్షౌహిణి గురించి వచ్చింది. ఈ ఉద్యోగ పర్వంలో అక్షౌహిణుల గురించి వచ్చింది. అక్కడ అక్షౌహిణుల గురించి వచ్చింది కాబట్టి కొంచెం వివరంగా దీని గురించి చెప్దాము అనేటువంటి ఉద్దేశంతో ఈ పెద్ద వీడియో చేస్తున్నాను. అక్షౌహిణి అంటే షార్ట్లో చెప్పాను, పెద్ద సైన్య సమూహాన్ని అక్షౌహిణి అని చెప్పి అంటారు. మనకి పాతకాలంలో అంటే రాజుల కాలంలో, ఈ కాలంలో చతురంగ బలాలు, మహారాజు దగ్గర సైన్యం అంటే చతురంగ బలాలు. ఇప్పుడు ఎలాగైతే మనకి పదాతి దళాలు, వైమానికం ఇలా ఉన్నాయో మూడు, ఇప్పుడు మన త్రివిధ దళాలు మనకి వైమానికం ఒకటి, పదాతి దళం ఒకటి, అట్లాగంటే ఆర్మీ అంటాం మనం, ఇంకొకటి నౌక దళం. ఈ మూడు మనకి ఉన్నాయి. పాతకాలంలో అయితే చతురంగ బలాలు ఉండేవి. అది రథబలము, గజబలము, అలాగే కాల్బలము, ఇంకొకటి ఏమిటి అంటే తురగ బలము, అశ్వబలం అని చెప్పి నాలుగు చతురంగ బలాలు ఉండేవి. ఈ చతురంగ బలాల్లో అక్షౌహిణి అనేటువంటి దాని గురించి మనకు రామాయణంలో వివరం ఉంది, అలాగే భారతంలో కూడా ఉంది. భారతంలో నన్నయ్య ఆది పర్వంలోనే ఈ చతురంగ బలాల గురించి ఏవేవి ఎన్ని ఉంటాయి అంటే రథ, గజ, తురగ, పదాతి దళాల్లో ఎందులో ఎన్నుంటాయి, ఏ భాగంలో ఎన్నుంటాయి అనేటువంటి వివరణను ఇచ్చారు. ఆ వివరణ ఏమిటో మనం చూద్దాం. ముందు నన్నయ్య పద్యం చూసి మనం ఇదేమిటో చూద్దాం. చూడండి, ఇక్కడ నేను బోర్డు మీద రాశాను మీకు వివరం తెలియటం కోసం అని చెప్పి. ఇంకొకటి, చాలా మంది వీడియోలు చేసేటప్పుడు మనకి చార్ట్లు వేసి లేదంటే కంప్యూటర్ ద్వారా ఇవన్నీ కూడా చేసి చెప్తూ ఉంటారు. అయితే నేనేంటంటే కొంచెం పాతకాలపు టీచింగ్ పద్ధతి నాది కాబట్టి ప్రతిదీ బోర్డు మీదే రాసి చెప్పాలి అని చెప్పి ఒక ఉద్దేశం. ఆ ఉద్దేశం చేతే బోర్డు మీద రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. చూడండి, అయితే ఈ నాలుగిటి గురించి మనం ఈ చతురంగ బలాల గురించి, ఈ అక్షౌహిణుల సైన్యం భారత యుద్ధంలో ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో కౌరవ పక్షంలో 11 అక్షౌహిణులు, పాండవ పక్షంలో 7 అక్షౌహిణులు, మొత్తం 18 అక్షౌహిణుల సైన్యం పాల్గొన్నది. అసలు ఈ అక్షౌహిణి అంటే ఏమిటి, అందులో ఏ ఏ బలాలు ఎంత సంఖ్యలో ఉంటాయి, ఇవన్నీ కూడా మనం ఈరోజు చూద్దాం. దీనికి మనకి నన్నయ్య రాసినటువంటి మహాభారతంలో ఆది పర్వంలో దీనికి ప్రథమాశ్వాసంలోనే దీని గురించినటువంటి ఒక సీసపద్యం ఉన్నది. ఆ వివరాలు ఏంటో మనం ఈరోజు చూద్దాం. చూడండి, నన్నయ్య పద్యం. వరరథమొక్కండు వారణ మొక్కండు తురగముల్ మూడు కాల్వురును నేవురను సంఖ్య గలయదియగు పత్తి. పత్తి అంటే మనకి వరరథము శ్రేష్టమైనటువంటి రథం ఒకటి, వారణము అంటే ఏనుగు, ఏనుగు ఒకటి, తురగములు 3, తురగము అంటే గుర్రం, గుర్రాలు 3, అలాగే కాల్వురును అంటే కాల్బలము, కాల్బలము ఏవురు, ఏవురు అంటే ఐదుగురు, ఇది కలిసి పత్తి అని చెప్పి అనబడుతుంది. అది ఎగు పత్తి. అది త్రిగుణంబైన సేనాముఖంబు. ఈ పత్తికి 3 రెట్లు అది సేనాముఖము అంటే రథాలు 3, ఏనుగులు 3, గుర్రాలు 9, కాల్బలము 15 మంది సైనికులు. అది కలిస్తే అది సేనాముఖము అవుతుంది. అలాగే దీని త్రిగుణంబు గుల్మంబు, ఈ సేనాముఖానికి 3 రెట్లయితే అది గుల్మము అవుతుంది. అంటే ఏమిటి? 9 రథాలు, 9 ఏనుగులు, 27 గుర్రాలు, 45 మంది సైనికులు. ఇది ఏమవుతుంది? గుల్మము అవుతుంది. అటువంటి దీని ముమ్మడుగు గుణము, దీనికి 3 రెట్లు, ముమ్మడుగు అంటే 3 రెట్లు, 3 రెట్లు అయితే అది గణము అని చెప్పి పిలువబడుతుంది. రథాలు 27, ఏనుగులు 27, గుర్రాలు 81, అలాగే కాల్బలము 135. ఇవి కలిస్తే మనకి ఒక గణము ఏర్పడుతుంది. తద్గణము త్రిగుణమైన వాహినియగు. ఇది 3 రెట్లయితే, గణం 3 రెట్లయితే వాహిని అవుతుంది. 81 రథాలు, 81 ఏనుగులు, 243 గుర్రాలు, 405 మంది సైనికులు అవుతుంది. ఆ తర్వాత దాని వడిమూట గుణింప పృతననాపరగు, వాహినిని 3 రెట్లుగా హెచ్చవేసినట్లయితే అది పృతన అవుతుంది. పృతన అనేటువంటిది 243 రథాలు, 243 ఏనుగులు, 729 గుర్రాలు, 1215 కాల్బలము. ఇవి కలిసినట్లయితే అది పృతన అని అవుతుంది. పృతన నా బరగు తత్పృతన మూట గుణితమైన చెమువగున్. ఈ పృతనను 3 రెట్లు చేసినట్లయితే అది చెమువు అని అంటారు దాన్ని. అంటే 729 రథాలు, 729 ఏనుగులు, అలాగే 2187 గుర్రాలు, 3645 సైన్య బలము. ఇవి కలిసినట్లయితే అది చెమువు అవుతుంది. దాని ముమ్మడుగు అనీకిని సమాఖ్యనరు. దీనికి 3 రెట్లయితే అది అనీకిని అని పిలువబడుతుంది. అంటే 2187 రథాలు, 2187 ఏనుగులు, 6561 గుర్రాలు, అదేవిధంగా 10,935 కాల్బలము కలిసినట్లయితే అనీకిని అని చెప్పి అనబడుతుంది. ఇవన్నీ కూడా కలిసి అది 10 మడుంగులైన అక్షౌహిణీయ నిరంతర ప్రమాణు సంఖ్య. ఇది గనక 10 రెట్లయినట్లయితే, అంటే ఈ అనీకిని అనేది 10 రెట్లయితే అది ఏమవుతుంది, దీనికంటే 0 చేర్చుకోవటమే 10 రెట్లు కాబట్టి, అంటే 21,870 రథాలు, 21,870 ఏనుగులు, అలాగే 65,610 గుర్రాలు, అలాగే 1,09,350 కాల్బలము కలిసినట్లయితే ఒక అక్షౌహిణి అవుతుంది. ఇటువంటి అక్షౌహిణులు భారత యుద్ధంలో మొత్తం 18 పాల్గొన్నాయి. వీటిలో ఈ చెప్పిన సంఖ్య కాకుండా ప్రతి రథానికి రథ సారథి ఒకడు ఉంటాడు కాబట్టి అది రథాల్లో లెక్క కలుస్తుంది. అలాగే ఏనుగుకి మావటి వాడు అనేటువంటి వాడు ఉంటాడు కాబట్టి ఈ ఏనుగుల సంఖ్య కూడా మళ్ళీ ఒకటి కలుస్తుంది అనమాట.
వరరథ మొక్కండు వారణ మొక్కండు తురగముల్ మూడు కాల్వురును ఏవురను సంఖ్య గలయది యగు పత్తి అది త్రిగుణంబైన సేనాముఖంబు దీని త్రిగుణంబు గుల్మంబు దీని ముమ్మడుగగు గణము తద్గణము త్రిగుణితమైన వాహినియగు దాని వడి మూట గుణియింప పృతన నాబరగు తత్పృతన మూట గుణితమైన చెమువగున్ మరి దాని ముమ్మడుగనీకిని సమాఖ్యనొనరు అదియు 10 మడుంగులైన అక్షౌహిణియౌ నిరంతర ప్రమాణు సంఖ్య.
ఈ రకంగా అతి విస్తృతమైనటువంటి సైన్యం సర్వ రాజలోకం కూడా భారత యుద్ధంలో పాల్గొన్నది. మరి ఆ యుద్ధంలో ఎంతమంది మరణించారో ఎంతమంది మిగిలారో మనం చూసాం. పాండవ పక్షంలో ఎంతమంది మిగిలారో, కౌరవ పక్షంలో ఎంతమంది మిగిలారో, ఇవన్నీ పాండవ పక్షంలో 7 మిగిలారు, కౌరవ పక్షంలో 3 మిగిలారు, ఇవన్నీ కూడా మనం చూసామన్నమాట. కనుక అతిపెద్ద యుద్ధం కురుక్షేత్ర మహాసంగ్రామం ఈ విధంగా జరిగింది. ఇది పాండవుల యొక్క కౌరవుల యొక్క సైన్య సమూహం యొక్క సంఖ్య. మరి దీన్ని మీరందరూ కూడా చూసి ఇందులో ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే మొట్టమొదట మనం చెప్పుకున్నటువంటి పత్తి ఒక్కటే మొత్తం కూడితే 1 వస్తుంది. ఇంకా తక్కినవి ఏవి అయినా కానీ మొత్తం కూడితే 9 అనేటువంటి సంఖ్య వస్తుంది. భారత యుద్ధంలో 9 అనేటంటే 18 సంఖ్యకు చాలా ప్రాధాన్యం ఉందని చెప్పుకున్నాం మనం. అంటే భారత యుద్ధం 18 రోజులు జరిగింది, 18 అక్షౌహిణులు పాల్గొన్నాయి. ఇలాగ 18 సంఖ్యను చెప్పుకున్నాం. మహాభారతంలోని పర్వాలు 18, భగవద్గీతలోని అధ్యాయాలు 18, ఇలాగ 18 సంఖ్య ప్రాముఖ్యం చెప్పుకున్నాం. 18ని కూడా కూడితే 9 అవుతుంది. వీటిలో కూడా ప్రతిదాన్ని దేనికది కూడితే అది చివర 9 అనేటువంటి సంఖ్య, అంటే ఒక సంఖ్య 9 అనేటువంటిది పెద్ద సంఖ్య కాబట్టి ఆ సంఖ్యతోటే మనకి ఇక్కడ ఇదంతా కూడా చెప్పబడింది. మరి మీకు అందరికీ కూడా అక్షౌహిణి అంటే అర్థమైంది అనుకుంటాను. దీని గురించినటువంటి వివరాలు ఇవి. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాము. అంతవరకు వింటూనే ఉండండి నా మాటలు, చూస్తూనే ఉండండి నా ఛానల్. మీ సింహాద్రి జ్యోతిర్మయి, నా కవిత్వమే నా సంతకం.